వీరిద్దరి యొక్క ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని దర్శింపచేసేటువంటి శ్లోకం ఇప్పుడు మనం చదువుకునేటువంటి ముప్పై నాలుగవ శ్లోకం. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశ్శేషశేషి త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోహో. ఇది శ్లోకం, ముప్పై నాలుగవ శ్లోకం. జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇన్నిసార్లు ఎందుకు శ్లోకం గురించి చెప్తున్నానంటే ఈ ఒక్క శ్లోకానికి చాలా జాగ్రత్తగా పట్టుకుంటే ఈ జగత్తంతా అమ్మవారు అయ్యవారే, అన్యమైన వస్తువు ఏదీ లేదు, మనకి కనపడుతోంది అంటే అర్థం ఏమిటి? మనం మిథ్యలో ఉన్నాం, భ్రాంతిలో ఉన్నాం. అంటే అమ్మవారు అయ్యవారు మాయాజాలం చేస్తున్నారు. ఆ మాయాజాలం కనికట్టు విద్య చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎదురుకుండా ఉంటే ఆ కనికట్టును నిజం అనుకునేటువంటి స్థితికి ప్రతి వాళ్ళు వచ్చేస్తూ ఉంటాం. కనుక వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారట? క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం అన్నారు. ఈ క్రీ వాడి యొక్క క్రీడ కోసం ఈ జగత్తంతా ఏర్పాటు చేశారట. ఆ క్రీడ చేసి ఇందులో ఏం చేశారట? పావులుగా క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాహ. మనందరం ఈ జనులందరం మనందరం ఎలాంటి వాళ్ళంట? ఈ క్రీడ ఎందు ఏ క్రీడ అయితే ఆడబడుతుందో సలపబడుతుందో ఆ క్రీడ ఎందు మనందరం కూడా పావులమాట. ఆ పావులుగా మనందరినీ చేసేసారట. కనుక మనం ఏం చేయాలి? వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడడం అనేటువంటి ఒక ప్రాతిపదిక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా దానికి మనస్సుని రంజింప చేయకుండా జాగ్రత్తగా మనసును చోట పెట్టేసామనుకోండి, ఇంకా అది దేనికి కూడా లోను కాదు, బాధ లేదు, సుఖము లేదు, ఆనందము లేదు, ఏడుపు లేదు కదా. ఈ రెండింటికి అతీతమైనటువంటి స్థితికి మనం వచ్చేస్తూ ఉంటాం. అటువంటి స్థితి నీకు రావాలంటే ఈ శ్లోకాన్ని పట్టుకోవాలి. ఈ స్థితి చాలా అవసరం. సాధకుడు అనేటువంటి వాడికి చలనరాహిత్యమైనటువంటి మనస్సు సిద్ధింపబడమే మొట్టమొదటి అనుగ్రహం. చలనం నుంచి బయటకు వచ్చేసారు, స్థిరముగా ఉండాలి మనస్సు. ఆ స్థిరమైనటువంటి మనస్సు పొందాలి అంటే ఈ శ్లోకం ఉపయుక్తంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా పట్టుకోవాలి. సాధకులందరూ కూడా జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఏం చెప్తున్నారు? నీవు పరమశివుడు, మీరిద్దరూ ఏం చేస్తున్నారు? ఈ జగత్తంతటి కూడా ఆద్యులుగా ఉన్నారు, ఈ జగత్తంతటి కూడా మూల స్వరూపాలుగా ఉన్నారు. నువ్వు అయ్యవారికి అనునిత్యము కనబడుతూ ఉంటావు కదా, నువ్వు ఎప్పుడు కూడా అయ్యవారు ఎదురుకుండా ఉంటావు, వారికి ఎప్పుడు కూడా దర్శనం ఇస్తూ ఉంటావు. అలాగే ఆనంద భైరవుని శరీరం కూడా ఏమవుతోంది? నీకు దర్శనం ఇస్తోంది, నువ్వుగా కనపడుతూ ఉంది. ఇప్పుడు ఈ జగత్తంతా ఎవరు? నీవే. ప్రకృతి అంతా ఎవరు? నీవే. ఈ ప్రకృతి జగత్తు నువ్వుగా ఉంటే నువ్వనేటువంటి ఈ జగత్తుని తన శరీరంగా కలిగి ఉన్నటువంటి వాడు పరమశివుడు. ఇది స్వరూపం. ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ శ్లోకమంతా కూడా ఉపనిషత్ స్వరూపంగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. కనుక ఉపనిషద్ వాక్యాలు చెప్పుకునే కన్నా ఉన్నంతలో అర్థం చేసుకునేటువంటి విధానంలోకి ప్రతి వాళ్ళం కూడా వెళ్దాం. ఈ జగత్తంతా ఎలా ఉందిట? అమ్మగా ఉందిట, అమ్మగా భాషిస్తోందట. ఆ అమ్మగా భాషిస్తున్నటువంటి జగత్తంతా కూడా అయ్యవారికి శరీరం అట. అంటే ఇప్పుడు జగత్తుగా కనపడుతున్నటువంటిదంతా ఏమిటి? పరమశివుడే. ఈ పరమశివుడుగా ఉన్నటువంటి జగత్తు, పరమశివుని లోపల ప్రకృతిగా భాషిస్తున్నటువంటి అమ్మవారు, వీరిద్దరి వల్ల ఏ జగత్తు అయితే మనకి దర్శనమిస్తుందో ఆ జగత్తులో శరీరం ఉంది, ఆ శరీరం లోపల ఆత్మ ఉంది కదా. అలాగే దీంతో పాటు ఇంకా ఏమున్నాయట? ప్రధానం ఉంది, అప్రధానం ఉంది.
దాంతోపాటు ఆశ్రయించినది ఉంది, ఆశ్రయము కల్పించేటువంటిది ఉంది. ఈ మూడింటితో జగత్తంతా కూడా ప్రవిడవెల్లుతోంది. ఈ ప్రవిడవెల్లుతున్నటువంటి ఈ జగత్తులో శేష అనబడేటువంటి స్వరూపంగా, అప్రధానముగా, శరీరముగా, ఆశ్రయించినటువంటిదిగా శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటే, అమ్మవారు ఎలా ఉందిట? శేషి స్వరూపంగా, ప్రధానముగా, ఆత్మగా, అలాగే ఆశ్రయముగా తాను ఉంటూ ఉన్నదిట. కనుక ఈ శేష శేషి స్వరూపాలలో జగత్తంతా నిబిడీకృతమయ్యి ఒక వస్తువు ఉంది అంటే ఆ వస్తువు యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం పరమేశ్వరుడు అంటే ఆ వస్తువు లోపల ఉండేటువంటి చైతన్యం, ఆత్మ, దాని యొక్క ప్రధాన స్థితి ఏదైతే ఉందో అది అమ్మవారు. కనుక కనపడేటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రతి వస్తువులోనూ అమ్మవారి యొక్క చైతన్యం రమిస్తుంది. ఆ కనపడేటువంటి ప్రతి వస్తువు అయ్యవారే. కనుక జగత్తులో ఉండేటువంటి ప్రతి భాషించేటువంటి వస్తువు, ప్రతి ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జీవి, ఉండేటువంటి జలము, వాయువు, అగ్ని, రాయి, రప్ప, దాంతోపాటు ఉండేటువంటి ఒక వృక్షము, లేకపోతే ఒక మేఘము వర్షిస్తోంది. ఈ దృశ్యాలన్నీ ఏవైతే మనకు కనపడుతున్నాయో కనపడుతున్నటువంటిదంతా శివస్వరూపము. కనపడుతున్నటువంటి దానిలో ఉండేటువంటి చైతన్యం ఏదైతే ఉందో అదే అమ్మవారి యొక్క శేషీ స్వరూపము. ఈ రెండింటిని ఎప్పటికప్పుడు అన్నం వడ్డించుకున్నాం, ఆకలేస్తోంది, ఆకలిని అనుభవిస్తున్నటువంటిది శరీరము. అన్నం లోపలికి పెట్టుకుని ఆకలిని తీర్చుకున్న తర్వాత అమ్మయ్య అనిపించి ఎక్కడైతే శాంతిని పొందుతున్నామో అది అమ్మవారి యొక్క ఆత్మస్వరూపము కదా. ఆత్మారాముని శాంతింపజేయాలంటూ ఉంటాం, కానీ శరీరం లోపలికి ఆహారాన్ని పంపిస్తున్నాం. మరి శరీరం లోపలికి ఆహారాన్ని పంపిస్తుంటే ఆత్మ ఎందుకు తృప్తి పడుతోంది అంటే ఈ శరీరానికి కావాల్సింది ప్రధానమైనటువంటి పదార్థము ఆహారం అయితే ఆ ప్రధానమైనటువంటి శరీరానికి లోపల ఇంకా ప్రాతిపదికగా నిలిచేటువంటిది ఆత్మస్వరూపమే. ఆత్మ శరీరము రెండు కలిస్తేనే చైతన్యము. ఆ చైతన్యంతోనే జగత్తు నీకు గోచరమవుతుంది. చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, స్పర్శించగలుగుతున్నావు, అనుభూతిని చెందగలుగుతున్నావు, ప్రతిదాన్ని విమర్శించగలుగుతున్నావు, ప్రతిదాన్ని దర్శించగలుగుతున్నావు, దర్శించిన దాన్ని విశ్లేషించగలుగుతున్నావు. ఇంత శక్తి నీలో ఉంది అంటే అర్థమేమిటి? నీలో బయటికి కనపడుతున్నటువంటి ఇంద్రియాపేతమైనటువంటి శరీరము ఏదైతే నడుస్తోందో, కదులుతోందో, రకరకాల పనులు చేయగలుగుతోందో, కర్మలకు సాక్షిభూతగా నిలుస్తోందో, ఇవన్నీ చేయగలుగుతున్నాయి అంటే అర్థమేమిటి? నీ లోపల చైతన్యము అణు అణువున ప్రసరిస్తోంది. ఆ చైతన్యము లేకపోతే ఈ శివమయమైనటువంటి ఈ దేహమే శవముగా మారుతుంది. ఆ చైతన్యం నీలోంచి వెళ్ళిపోయింది అంటే దీన్ని అడ్డంగా పడుకోబెడతారు. ఆ చైతన్యం నీలో ఉంది, దేహాన్ని అవతరించి ఉంది. ఈ శరీరము ఎక్కడికి కావాలంటే అక్కడికి తనంతట తానుగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. తన బుద్ధిని ఆధారం చేసుకుని ఏం మాట్లాడాలో అది మాట్లాడుతూ ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది కదా, శేషము శేషి జగత్తంతా ఈ రెండు విషయాలతోనే నిబిడీకృతమైంది. ఆ రెండు విషయాలతో నిబిడీకృతమైనటువంటి జగత్ ఏదైతే ఉందో అదే ఆనంద భైరవ స్వరూపము. శంకరాచార్య వారు ఇక్కడ మనకి విశేషంగా చెప్పేస్తున్నారు. ఆనంద భైరవ స్వరూపం ఏదైతే ఉందో, ఆనంద భైరవి స్వరూపం ఏదైతే ఉందో ఆ రూపులైనటువంటి మీ ఇద్దరూ కూడా ఈ జగత్తంతా సమముగా వర్తించి ఉన్నారు, సమముగా వ్యాపించి ఉన్నారనేటువంటి భావనతో జగత్తుకి అర్ధనారీశ్వర స్వరూపంగా ఎవడైతే శిరస్సు వంచి నమస్కరిస్తాడో అటువంటి వాడికి ప్రమేయము లేకుండానే మోక్షం అనేటువంటి సిద్ధిస్తుంది. ఇంకంతకుమించి ఇంకేం చెప్పాల. ప్రమేయము లేకుండా అంటే వాడు చేసేటువంటి ఇంకొక వ్యవస్థ ఇంకేమీ అక్కర్లా, వాడు దీనికి యోగ్యుడా కాదా అనేటువంటి విశ్లేషణ అక్కర్లా, దాని గురించి వాడికి కావాల్సినటువంటి యోగ్యత పాత్రత మరి ఇంకేది కూడా ఇంకెవరి చేత తూచబడక్కర్లా. కేవలం ఈ జగత్తంతా అర్ధనారీశ్వర స్వరూపమే. అమ్మవారు అయ్యవారు సమమైనటువంటి స్థాయిలో ఉన్నారు. నా ఎదురుకుండా పుస్తకాన్ని పెట్టుకున్నాను, వ్యాసపీఠ పెట్టుకున్నాను, ఈ వ్యాసపీఠ కనపడుతోంది, ఇది శివస్వరూపం. ఆ వ్యాసపీఠ దేనికోసం ఇక్కడ ఉంచబడింది? నేను చెప్పగలిగినటువంటి చెప్పవలసినటువంటి ఆ శ్రీ విద్యా స్వరూపాన్ని నాకు వీలైనంత స్థాయిలో నేను చూడగలిగినటువంటి ప్రమాణంలో నాకు అందించగలిగేటువంటి భారాన్ని తాను మోస్తోంది. అంటే మోస్తున్నటువంటి ఆత్మస్వరూపం ఈ వ్యాసపీఠం లోపల ఉండేటువంటి శక్తి ఎంత బరువు పెట్టాలనేటువంటి స్థాయిని నిర్ధారించగలిగినటువంటి శక్తి అమ్మ అయితే, బయటికి కనపడుతున్నటువంటి రూపం అంతా కూడా అయ్యవారే. నేను కూర్చున్నటువంటి ఈ పీఠం కనపడుతున్నటువంటిదంతా కూడా అయ్యవారే. లోపల నా బరువుని మోస్తూ ఈ పీఠానికి అంత శక్తినిచ్చినటువంటిది అమ్మయే. నేను చూస్తున్నటువంటి పుస్తకాలు అక్షర సముదాయం అంతా కూడా శివస్వరూపమే. ఆ అక్షర సముదాయం లోపల ఉండేటువంటి చైతన్యం ఏదైతే ఈ భావోద్వేగాన్ని భావజాలాన్ని నాకు అందించి మాటగా బయటికి ప్రసరింపచేస్తుందో అదే ఆత్మస్వరూపం, అదే అమ్మవారు. ఇలా ప్రతి దాన్ని కనుక మనం భావిస్తూ పోతే అమ్మాయి కానటువంటిది జగత్తులో ఇంకా అసలు ఏ వస్తువు లేదు. భాసిస్తున్నటువంటి శరీరము అయ్యవారు, లోపల ఇది నేను అని చెప్పేటువంటిది ఆత్మ, అదే అమ్మవారు. ఈ రెండింటినీ కనుక ఎక్కడికక్కడ మనం ఇలా చక్కగా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మనుషులు, వస్తువులు, దోషాలు, కష్టాలు, సుఖాలు ఇవేవి కనపడవు. కనపడుతున్నటువంటిది రెండే విషయాలు, అమ్మవారు, అయ్యవారు, శేష శేషి. ఈ రెండింటిని జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటూ పోతూ ఉంటే కోడింగ్ అంటే మనకి ఇక్కడ డి ఏదైతే మనకి తెలియకుండా ఒక మార్మికమైనటువంటి వ్యవస్థతో కూడుకుని ఓ చిన్న కోడ్ లాంగ్వేజ్లో రాసేసి మొత్తం జగత్తును వదిలేసేసారో ఆ కోడ్ లాంగ్వేజ్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, శంకరాచార్యుల వారి వంటి గురువులు లభించడం ద్వారా డీకోడ్ చేసుకుంటున్నాం. ఆ డీకోడ్ చేసుకోవడం వల్ల ఏమైపోయింది, ఇది వస్తువు అని గ్రహించే కన్నా ఇగో ఈ కనపడుతున్నటువంటిది ఏదైతే నాకు ఇది కనపడుతుందో ఆ కనపడుతున్నటువంటిది స్టూల్ అనే పేరు పెట్టద్దు, దాని పేరు శివుడు. ఆ శివుడు లోపల అదెంత బరువు మోయగలుగుతోందో ఆ శక్తియే అమ్మవారు. ఈ శివశక్త్యాత్మకమైనటువంటి ఆ పదార్థం ఏదైతే నేను దర్శించగలుగుతున్నానో ఆ పదార్థాన్ని దర్శిస్తానా, శివపార్వతులిద్దరిని దర్శిస్తానా? నీ యొక్క సాధనా బలాన్ని పెంచుకో. ప్రతి విషయము, ప్రతి వస్తువు నీ ఎదురుకుండా ఉన్నటువంటిది, నీవుగా ఉన్నటువంటిదంతా కూడా శివలింగమే. ఆ శివలింగాన్ని తదేకంగా మనస్ఫూర్తిగా నువ్వు ధ్యానం చేయి, అర్చిస్తూ పో, చూస్తూ పో, ప్రతిదానికి సాక్షిభూతగా ఉంటూ పో, దేన్ని ఆశించకు, నమస్కరించుకుంటూ వెళ్ళిపో. శివాలయాలకు వెళ్ళాం, ఇంకెక్కడో కోట శివలింగాలు ప్రతిష్ఠించారని వెళ్ళాం, అన్ని శివలింగాల్ని చూస్తూ పోతున్నాం. అయ్యో ఇది నాది, ఇది నాదని ఏమైనా దాచుకుంటున్నామా? దాచుకునే హక్కు మనకుందా? లేదు కదా. మరి ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి వస్తువు, డబ్బు దగ్గర నుంచి దశకం దగ్గర నుంచి ప్రతిదీ కూడా అయ్యవారు అమ్మవారు ఇద్దరు కలిసి ఉన్నటువంటి స్వరూపం అయితే అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో శ్లోకాల ద్వారా, మరి దేన్ని ఇంకెందుకు దాచుకోవడం, నేను భ్రాంతిలోకి ఎందుకు పడిపోవడం? చూసి వదిలే. ఓకే, ఇది కూడా అమ్మవారే, బంగారం కనబడింది, అబ్బా అమ్మవారు మెరిసిపోతోంది, స్వరూపం అయ్యవారిది, అబ్బా ఎంత వెండి కొండ, ఎంత బంగారు కొండ మా ఆయన అనుకోవడం, అవునా కదా? మా నాన్నగారండి ఎప్పుడూ మెరిసిపోతూ ఉంటారు, మా అమ్మగారు అండి ఎప్పుడు దాని బరువును తూస్తూ ఉంటారు, అవునా కదా? ఆవిడ బరువుగా ఉంటుంది అంటే శక్తిగా ఉంటుంది, ఈయన ఆకారంగా భాసిస్తూ ఉంటారు. రెండూ కలిపితే వస్తుస్వరూపంగా కనబడుతోంది. ఆ వస్తువుని వస్తువుగా చూసినంతసేపు నేను భ్రాంతిలో ఉన్నట్టు, భ్రాంతిని వీడాను, ఎదురుకుండా శివశక్త్యాత్మకమైనటువంటి స్వరూపం లింగ స్వరూపంగా దర్శనమిస్తోంది. అటువంటి స్థితిని పొందు జీవితంలో. ఇదే సాధన ఇవాల్టి నుంచి మొదలెట్టు, అంతే. ఇంకా అన్యమైనటువంటి ఉపదేశాలు లేవు, శంకరాచార్య వారు చెప్పేశారు. కనుక ప్రపంచమంతా శివమయమే. ఆ శివప్రధానమైనటువంటి జగత్తుని శివుడిగా ఎలా తెలుసుకోవాలి? నీ యొక్క అభ్యాసం ఇప్పటి నుంచి మొదలెట్టు. నువ్వు చూసేటువంటి ప్రతి వస్తువులు ఏది అయ్యవారు ఏది అమ్మవారు నీకు నువ్వుగా డీకోడ్ చేసుకుంటూ పో. చేసుకుంటూ పోతే స్వరూపమంతా కూడా సమాధానమే, నీకెక్కడ ప్రశ్న అనేటువంటిది లేదు. సమాధానపూరితమైనటువంటి జగత్తంతా కైలాసమే. అదే అద్భుతమైనటువంటి రహస్యం ఈ శ్లోకంలో ఇచ్చారు.